హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళైతే మంచిగా సాఫ్ట్గా ఆయిల్ అనేది ఏం లేకుండా పర్ఫెక్ట్గా chicken పకోడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. కొందరైతే కబాబ్ అంటారు, కొందరైతే chicken పకోడి అంటారు. మీరైతే ఏ పేరుతో పిలుస్తారో కమెంట్ చేయండి. మేమైతే కబాబ్ అంటాము. ఇదైతే పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా భలే ఉంటుంది. ఇదైతే ప్రాసెస్ అంతా మనం మ్యారినేట్ చేసుకునే దాంట్లోనే ఉంటుందండి టేస్ట్ అనేది. అయితే ముందుగా బౌల్ తీసుకొని అందులో కొద్దిగా సాల్టు, అలానే కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసేసుకొని ఇవన్నీ, తర్వాత కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను కబాబ్ పౌడర్ అనేది వస్తుంది, దీంతో అయితే పర్ఫెక్ట్గా భలే వస్తుందండి కబాబ్ అయితే. లేదు మాకు వద్దు అనుకుంటే నేను యాడ్ చేసినవే స్పైసెస్ అనేవి కొద్దిగా ఎక్కువ యాడ్ చేసేసుకొని అందులోకి కొద్దిగా కార్న్ఫ్లోర్, కొద్దిగా మైదా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి చికెన్ను సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. అలా చేయడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత హాఫ్ కేజీ చికెన్కి నేను ఒక ఎగ్గు వేసేసుకొని ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ అలాగా పక్కన పెట్టేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఎగ్గు మసాలాలన్నీ బాగా చికెన్కి పడుతుంది. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అయినా బయట పెట్టేసుకోవాలి. లేదంటే అలానే వేసామనుకోండి ఆయిల్లో ఆయిల్ అనేది చిటపట్లాడుతూ మొత్తం పొంగిపోతుంది. తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్లో నుంచి తీసాక ఒక హాఫ్ అన్ అవర్ నేను అలాగ బయట పెట్టాను. తర్వాత ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇక్కడ ఆయిల్ అనేది నేను ఆల్రెడీ హీట్ చేసుకున్నాను. తక్కువ ఆయిల్ వేసుకుంటే మంచిది, ఎందుకంటే ఇక మళ్ళీ వేరే డిషెస్కి అయితే యూస్ చేయం కదా ఈ ఆయిల్, కాబట్టి నేను తక్కువే వేసుకున్నాను. తర్వాత పీసులు పీసులుగా ఒక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే అలా కదపకుండా కాసేపు కుక్ అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంటను పెట్టుకోవాలి. లోపల వరకు బాగా కుక్ అవుతుంది అలా కుక్ చేసుకోవడం వల్ల. ఇలాగా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను అంటే టూ టైమ్స్ ఫ్రై చేయట్లేదు, ఒకేసారే వేస్తున్నాను. బాగా కుక్ అయిపోయింది కూడా బాగా.
ఇలాగా మిగిలిన చికెన్ అంతా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే టూ టైమ్స్ వేయడం వల్ల ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది చికెన్కి. అందుకే ఒకేసారి వేసి బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఫ్రై చేసుకుంటే లోపల వరకు కుక్ అవుతుంది. అలానే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుంది. అంతే అండి, సింపుల్గా అయిపోయింది కదా చికెన్ కబాబు. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటే వెంటనే ట్రై చేసేయాలనిపిస్తుంది కదా, మరి ఆలస్యం చేయకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Okay, bye. Thank you for watching. Please subscribe to my channel.